డీఎస్సీకి సంబంధించి బిగ్ అప్డేట్ రావడం జరిగింది. రేపే మెగా డీఎస్సీ జాబితా, తొలుత సర్టిఫికేట్ల పరిశీలనకు సంబంధించిన అభ్యర్థుల లిస్టు. ఆగస్టు పద్దెనిమిదిన మెగా డీఎస్సీకి సంబంధించినటువంటి అభ్యర్థుల కీలక జాబితా బుధవారం విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే టెట్ మార్కుల సవరణపై పలుమార్లు అభ్యంతరాలు స్వీకరించిన పాఠశాల విద్యాశాఖ క్రీడల కోటాకు సంబంధించిన జాబితా కూడా రావడంతో సర్టిఫికేట్ల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను విడుదల చేయాలని నిర్ణయించింది. సర్టిఫికేట్లకు ఎంపిక జాబితా అంటే దాదాపు ఉద్యోగాలు పొందిన వారి జాబితాగా భావించాల్సి ఉంటుంది. పదహారు వందల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తుండగా అంతే సంఖ్యలో అభ్యర్థులను సర్టిఫికేట్ల పరిశీలనకు పిలవనున్నారు. వారిలో ఎవరైనా సర్టిఫికేట్లు సక్రమంగా లేకపోతే ఆ సంఖ్యకు సమానంగా తర్వాత మెరిట్ జాబితాలో ఉన్న అభ్యర్థులను పిలుస్తారు. పదహారు వందల మూడు వందల నలభై ఏడు మంది సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేసిన తర్వాత ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా విడుదల చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. అయితే బుధవారం విడుదలయ్యే సర్టిఫికేట్ల పరిశీలన జాబితానే ఎవరు ఉద్యోగాలు ఎంపికయ్యారనే విషయంపైన స్పష్టత వస్తుంది. కానీ అధికారులు మాత్రం సర్టిఫికేట్ల పరిశీలన జాబితా మాత్రమేనని, తుది జాబితా తర్వాత విడుదల చేస్తామని చెప్తున్నారు. మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.